జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్న వైఖరిని తప్పుపట్టారు ఏపీలో బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ సందర్భంగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి 10 ప్రశ్నలను సంధించారు. పదే పదే దేశ ఐక్యతను, భద్రత కాంగ్రెస్ పార్టీ పణంగా పెడుతుందని విజయవాడలో విమర్శించారు నల్లమిల్లి. కాశ్మీర్ ఎన్నికల్లో నేషనల్ కాన్ఫరెన్స్ తో కాంగ్రెస్ పొత్తు పెట్టుకుని తమ కుటీల నీతిని బయటపెట్టిందన్నారు బీజేపీ ఎమ్మెల్యే.
జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో అబ్దుల్లా కుటుంబానికి చెందిన నేషనల్ కాన్ఫరెన్స్తో పొత్తు పెట్టుకోవటం ద్వారా మరోసారి తన కుటిల రాజకీయ ఉద్దేశాల్ని బయట పెట్టిందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇవాళ నేషనల్ కాన్ఫరెన్స్ ఒక మేనిఫెస్టో ఇచ్చింది. అటువంటి నేపథ్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నేషనల్ కాన్ఫరెన్స్తో పొత్తు పెట్టుకోవడం ద్వారా నేషనల్ కాన్ఫరెన్స్ ఇచ్చిన మేనిఫెస్టోకి మద్దతు పలుకుతా ఉందా, నేషనల్ కాన్ఫరెన్స్ ఉద్దేశాల్ని సంపూర్ణంగా సమర్థిస్తా ఉందా అనేది స్పష్టంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారికి నేను సూటిగా ఈ 10 ప్రశ్నలు సంధిస్తా ఉన్నా. వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారు సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ